ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam 5వ భాగము. వీరబ్రహ్మేంద్ర స్వామి తనకు తెలిసిన భవిష్యత్ విషయాలను వివిధ సందర్భాలలో చెప్పుకుంటూ వెళ్ళారు. అంతేకాకుండా వీరబ్రహ్మేంద్ర స్వామి వివిధ ఊళ్ళు తిరుగుతూ ఉండేవారు. ఎక్కడ ఉండాలనిపిస్తే అక్కడ ఉండేవారు. అక్కడే తినేవారు, విశ్రమించేవారు, కాలజ్ఞానాన్ని ఉపదేశం చేసేవారు. అందువల్ల కాలజ్ఞానము ఒక క్రమ పద్ధతిలో ఉండదు. వీరబ్రహ్మేంద్ర స్వామి తాను రాసిన కాలజ్ఞానంలో ఎక్కువ భాగము బనగానపల్లిలో ఒకచోట పాతిపెట్టారు. తరువాత దానిపైన ఒక చింత చెట్టు మొలిచింది. ఈ చింత చెట్టు వయసు 400-500 సంవత్సరాల మధ్య ఉంటుందని నిర్ధారించారు. ఈ చింత చెట్టుకు స్థానికులు పూజలు చేస్తూ ఉంటారు. ఈ చెట్టు నుంచి కొన్నిసార్లు ఎర్రని ద్రవం వస్తుందని స్థానికులు చెప్తారు. ఈ చెట్టుకు కాసే చింతకాయలు తినేందుకు పనికిరాకపోవడము ఆశ్చర్యము. వీరబ్రహ్మేంద్ర స్వామి అచ్చమ్మతో మాట్లాడిన ప్రదేశాన్ని ముచ్చట్లగుట్ట అని పిలుస్తూ ఉంటారు. అచ్చమ్మకు చెప్పిన కొన్ని విషయాలు. వేశ్యల వల్ల ప్రజలు భయంకరమైన రోగాలకు గురవుతారు. వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు. ఇది అక్షర సత్యం అయింది. ప్రస్తుతము ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. రాజులు తమ ధర్మాన్ని మర్చిపోతారు. వారు విలాసాలు విందుల్లో మునిగి తేలుతూ ఉంటారు. ధర్మభ్రష్టులు అవుతారు. ఇక్కడ రాజులు అంటే పాలకులని అర్థము. వారు రాజులు కావచ్చు, ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు. అనేక రాష్ట్రాల్లోని రాష్ట్ర ముఖ్యమంత్రులు, దేశాల ప్రధానమంత్రులు కూడా అవినీతి కుంభకోణాలలో చిక్కుకోవటం పత్రికల ద్వారా ప్రజలకు వెల్లడవుతుంది. పార్టీ ఏదైనా ప్రజాప్రతినిధులు అత్యధిక శాతము అవినీతికి పాల్పడుతున్నారు. శాంతమూర్తులకు కూడా విపరీతమైన కోపం వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ఆచారాలను వదిలి ఇతరుల ఆచారాలను అనుసరించి నాశనమవుతారు. నిజమే కదా. మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగి శాంతమూర్తులు కూడా ఆవేశానికి ఆగ్రహానికి లోను కావటం మనం చూస్తూనే ఉన్నాము. పైర్లు సరిగా పండవు. పాడి పశువులు పాలు సరిగా ఇవ్వకపోవటం వల్ల కరువు భయంకరంగా పెరుగుతుంది. మొదట తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే కరువు ఉండేది. ఇప్పుడు రాయలసీమలో కూడా కరువు పెరిగిపోయింది. దీన్ని తట్టుకోలేక రైతులు పొలాలను వదిలి కూలీలుగా పట్టణాలకు వెళ్ళిపోవటం సాధారణమైపోయింది. నీటికి కరువు లేని కోస్తా జిల్లాల్లో కూడా ఇప్పుడు కొత్తగా నీటి సమస్య మొదలైంది. దీనివల్ల భవిష్యత్తు ఇంకా ఘోరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్రాహ్మణులు తమ ధర్మాలను, పౌరోహిత్యం వదిలి ఇతర కర్మలను చేపడతారు. దానివల్ల అంతా అల్లకల్లోలంగా మారిపోతుంది. పోతులూరు చెప్పిన కాలంలో ఇది విడ్డూరమే. అప్పట్లో ఏ కులం వారు ఆ కులవృత్తి చేపట్టేవారు. ఇప్పుడు కులవృత్తులు లేవు. ఎవరికి ఏ పని ఇష్టమైతే ఆ పనిలో స్థిరపడుతున్నారు. చోళమండలము నష్టమైపోతుంది. తుఫానులు ఎక్కువగా తమిళనాడు తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ కారణాల వల్ల ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడుకు ఎక్కువ నష్టం జరుగుతూ ఉంటుంది. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోడి పుడుతుంది.
ఇలాంటి వింత సంఘటనలు తరచుగా మనం పేపర్లలో చదువుతూ ఉంటాము. కుక్కకు పిల్లి, పంది కడుపున కోతి పుట్టిన ఉదంతాలు ఫోటోలతో సహా మనం వార్తల్లో చూశాము. వివిధ కారణాల వల్ల ఇలా జరుగుతుందని శాస్త్రజ్ఞులు ధృవీకరించారు. వీటిని ఏ విధంగా మనం ఆపలేమని కూడా శాస్త్రజ్ఞులు తెలియజేశారు. వావి వరసలు తగ్గిపోతాయి. తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషించటం చాలా సాధారణమైపోతుంది. తండ్రి కొడుకులు ఒకరినొకరు దూషించుకోవటమే కాదు, హత్యలు చేసుకోవటం కూడా ఎక్కువైపోయింది. ఆస్తి పంచి ఇవ్వలేదనే కోపంతో తండ్రిని తల్లిని హత్య చేసిన కొడుకుల కథలు ఎన్నో ఉన్నాయి. తాము చెప్పిన మాట వినలేదని కొడుకును కోడళ్లను తండ్రి తగలబెట్టాడనే కథనము ఆ మధ్య వార్తల్లో కూడా వచ్చింది. ఇలాంటి వార్తలు మనము కోకొల్లలుగా వింటున్నాము. శిలలు కండలు కక్కుతాయి. ఆ కండలు తినేందుకు ఆకాశం నుంచి గద్దలు వచ్చి నేలపైన వాలతాయి. వెంటనే చచ్చిపోతాయి. చచ్చిన వాటిని పట్టుకొని ప్రజలు గంతులు వేస్తారు. ప్రజలు సిగరెట్లు, బీడీలు నోటగర్చుకొని తిరుగుతారు. కొండలు మండుతాయి. చిన్నా పెద్ద తేడా లేకుండా, ఆడామగ తారతమ్యం లేకుండా ఎందరో సిగరెట్లకు అలవాటు పడుతున్నారు. బహుశా ఇది ఇంకా పెరగవచ్చు. ఇక కొండలు మండటం అంటే అగ్నిపర్వతాలు అని సూటిగానే తెలుస్తుంది. నిజానికి అగ్నిపర్వతాలు భారతదేశంలో ఎక్కడా లేవు. ఇవి ఆగ్నేయాసియా దేశాల్లో, యూరప్ దేశాల్లో మాత్రమే కనపడతాయి. వాటిని గురించి బ్రహ్మంగారు 500 ఏళ్ల క్రితమే చెప్పటము ఆశ్చర్యము. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు లేస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాలు పాలే జనులు మరణిస్తారు. అలాగే పశువులు, క్రూరమృగాలు కూడా చచ్చిపోతాయి. పూర్వంతో పోలిస్తే ఇప్పుడు వైద్యశాస్త్రం ఎంతో అభివృద్ధి చెందింది. అయినా సరే కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. క్షయలాంటి ఎన్నో జబ్బులకు మందులు కనిపెట్టారు. కానీ క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి వ్యాధులు భయపెడుతున్నాయి. దీనికి పంటల్లో వాడే ఎరువులు, వాతావరణ కాలుష్యము, మన అలవాట్లు, జీవనశైలి లాంటి ఎన్నో కారణాలు ఉన్నాయి. మొత్తానికి ఈ పరిణామము వందల సంవత్సరాల క్రితటే చెప్పటం అద్భుతము. అణుబాంబుల వల్ల అణుధూళి ఏర్పడుతుంది. దీనివల్ల బ్లడ్ క్యాన్సరు, ఇతర రోగాలు వస్తాయి. నోట్లో బొబ్బలు రావడం కూడా అణుధూళి చూపించే ప్రభావం వల్లే. అణుబాంబు ప్రభావం వల్లే మనుషులే కాకుండా క్రూరమృగాలు, పశువులు కూడా కోట్ల సంఖ్యలో మరణిస్తాయి. మొత్తం మీద ఇక్కడ చెప్పినవన్నీ అణుబాంబుల వల్ల కలిగే దుష్పరిణామాలే అని అర్థం చేసుకోవచ్చు. Kalajnanam 5వ భాగము సంపూర్ణము.